మెగస్తనీసు ప్రాచీన గ్రీకు యాత్రికుడు, సందర్శకుడు. ఆసియా మైనర్ ప్రాంతంలో జన్మించిన మెగస్తనీసును గ్రీకు రాజు సెల్యూకస్ గ్రీకు రాయబారిగా పాటలీపుత్రములోని శాండ్రోకొట్టస్ ఆస్థానానికి పంపాడు. కాలము ఖచ్చితంగా తెలియదు కాని చరిత్రకారులు మౌర్యచంద్రగుప్తుని కాలం BC 288కు ముందు అని మాత్రం నిర్ణయించారు. ఫాహియాన్ చైనా దేశానికి చెందిన ఒక బౌద్ధ యాత్రికుడు. AD 399, 412 సంవత్సరాల మధ్యలో గుప్తుల కాలంలో రెండవ చంద్రగుప్తుని కాలంలో భారతదేశం, శ్రీలంక, నేపాల్ దేశాలను సందర్శించాడు. తన యాత్రా విశేషాలన్నీ ఒక పుస్తకంలో తన అనుభవాలను, ఆనాటి స్థితిగతులను, సంస్కృతులను గ్రంథస్థం చేశాడు. హ్యూయెన్ సాంగ్ భారతదేశానికి వచ్చిన చైనీస్ బౌద్ధ సన్యాసి, పండితుడు మరియు అనువాదకుడు. అతన్ని జువాన్జాంగ్ అని కూడా పిలుస్తారు. హర్షవర్ధన్ రాజు హయాంలో చైనా నుండి భారతదేశానికి ప్రయాణించారు. నలంద, కనౌజ్, సియాల్కోట్ మరియు కాశ్మీర్ వంటి మఠాలలో హీనాయన మరియు మహాయాన బౌద్ధమతాలను అభ్యసించారు. అల్బెరూని 11వ శతాబ్దానికి చెందిన అల్బెరూని పేరు ప్రఖ్యాతులు గలవాడు. అల్బెరూని మహమ్మద్ గజని కాలంలో భారతదేశాన్ని సందర్శించారు. అతను గణితం, ఖగోళ శాస్త్రం మరియు దేశంలో అభివృద్ధి చెందిన వివిధ మతాలను అధ్యయనం చేయడానికి వచ్చాడు. అల్బెరూని తహ్కీకి హింద్ అనే పుస్తకాన్ని రచించాడు. మార్కో పోలో ఒక వర్తకుడు, సాహస యాత్రికుడు. ఇతను వెనిస్కు చెందినవాడు. ప్రపంచ యాత్రికుడిగా ప్రసిద్ధి చెందినవాడుగా ప్రసిద్ధి. మార్కో పోలో AD 1292లో భారతదేశం యొక్క కోరమాండల్ తీరానికి చేరుకున్నాడు. రుద్రమదేవి రాజ్యాన్ని సందర్శించాడు. ఇతని మూలంగా భారతదేశం గురించి బయట ప్రపంచానికి తెలిసింది. నికోలో డా కాంటి వెనిస్కి చెందిన ఒక వర్తకుడు. భారతదేశానికి, ఆగ్నేయ ఆసియాలకు 15వ శతాబ్దం ప్రారంభంలో యాత్రలు చేశాడు. దక్కనుకి కేంద్రమైన విజయనగర సామ్రాజ్యానికి చేరాడు. ఇక్కడే తెలుగు భాషకి ఇటాలియన్ భాష వలె అజంతాలు, అచ్చు అంతాలు గలదని తెలుసుకుని తెలుగు భాషకి ఇటాలియన్ ఆఫ్ the east అని బిరుదుని ఇచ్చాడు. అబ్దుల్ రజాక్ 1443 సంవత్సరంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన పర్షియన్ రాయబారి అబ్దుల్ రజాక్. అతను పర్షియన్ తైమూరిడ్ చరిత్రకారుడు మరియు పర్షియా యొక్క తైమూరిడ్ రాజవంశ పాలకుడు షారూఖ్ రాయబారిగా రెండవ దేవ్ రాయ సమయంలో విజయనగర్ రాజ్యాన్ని సందర్శించిన పండితుడు.